A seven news Andhra. Eluru జిల్లా ముసునూరు మండలం ఈరోజు అనగా నవంబర్ ఇరవైవ తారీఖు ముసునూరు మండలం బీజేపీ కార్యాలయం నందు మండల అధ్యక్షుడు బడుగు శ్రీకాంత్ గారి అధ్యక్షతన మండల కమిటీ మరియు శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలను ఎన్నుకోవడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శులు సత్యనారాయణ గారు మరియు గాదే రాంబాబు గారు, అలాగే ఏలూరు జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీకర్ గారు, అలాగే ముసునూరు ఇన్ఛార్జ్ బోన్ అప్పారావు గారు, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు కంచర్ల రాంబాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బడుగు శ్రీకాంత్ గారు, మండల ఉపాధ్యక్షులు ఆమదాల క్రాంతికుమార్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి సంతోషమ్మ గారు, మండల జనరల్ సెక్రటరీ కొమ్మకూరి సీతమ్మ గారు, రాణమ్మ గారు, హిమబిందు గారు, అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి ముసునూరు మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు షేక్ నాగూరు బి గారు, ముసునూరు మండలం మైనారిటీ మోర్చా అధ్యక్షురాలు సయ్యద్ జరీనా గారు మరియు మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి.